ఈరోజైతే మటన్ లివర్ తీసుకొచ్చిండండి మా ఆయన. ఇంకా మనం మంచిగా మటన్ లివర్ ఏంటంటే శుభ్రంగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఉప్పేసి కడుక్కొని, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కాదులేండి, ఒక త్రీ టైమ్స్ అన్నా సరే ఉప్పేసుకొని కడుక్కొని మనం మ్యాగ్నేట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ మంచి కడుక్కున్నటువంటి మటన్ లివర్లో ఉప్పు, కారం, పసుపు, నూనె ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి అయితే నేనైతే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. మామిడికాయ అయితే పీల్ తీస్తున్నానండి. మామిడికాయ పీల్ తీస్తుంటే మామిడికాయ పీల్ తీసే కట్టర్ కూడా నన్ను సతాయించిందనమాట ఈరోజు. ఎందుకో ఏమో లేచిన టైం బాగాలేనట్టుంది అసలు నాకు. మొత్తానికైతే మామిడికాయ, పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిగడ్డ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను పప్పులో కోసమని. అట్లా పప్పులో వేస్తుంటే కింద పడిపోతుంటాయి అనమాట, మనం ఏం చేయలేము ఇంకా. మొత్తానికైతే మన పప్పులో ఉప్పు, కారము, ఉప్పు వేయలేదండి, కారము, పసుపు, పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిగడ్డలు, కరివేపాకు, మామిడికాయ ముక్కలు వేసేసాను. ఇంకా మూడు విజిల్లు అయితే కుక్కర్ పెట్టేస్తానండి. ఇంకా మూడు విజిల్స్ పెట్టేసిన తర్వాత తీసేసి అసలు ఎట్లా ఉడికిందో చూడండి, ఎంత బాగా వస్తుందంటే స్మెల్. మామిడికాయ పప్పు అసలు అద్భుతం అనమాట, సూపర్గా ఉంటుంది మామిడికాయ పప్పు ఇలా చేసుకుంటే. ఇంకా తాలింపు వేసేసానండి. నోట్లో నుంచి నీళ్ళు ఊరుతాయి అనమాట మామిడికాయ పప్పుని చూస్తుంటేనే. అసలు ఎంత టెంప్టింగ్గా ఉందో చూడండి. సూపర్ అంటే సూపర్ మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి మీరు. ఈరోజు అయితే టిఫిన్లోకి అయితే ఉప్మా చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ మా బాబు వచ్చేసి కలుపుతూ ఉన్నాడు. వాడే కలుపుతానమ్మా అంటే సర్లే అని నేను వీడియో తీస్తాను అని చెప్పేసి నేను వీడియో తీస్తున్నా. పాపం చేయి కాల్చుకున్నాడు అండి నా బిడ్డ, జస్ట్ ఇట్లా పట్టుకున్నాడు అంతే, కాలింది పాపం వాడికి. మొత్తానికైతే ఈరోజు ఉప్మా అయితే రెడీ అనమాట. ఇంకా వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చల్లగా అయినాక ఉప్మా అసలు తినాలనిపించదు కదండి, ఏమంటారు, నిజమే కదా? హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఇది ఈ రోజు వ్లాగ్ అంటే సండే రోజు వ్లాగేనండి. అయితే morning seven thirty eight o'clock eight o'clock లేచాంలేండి. నేను మా బాబు ఇద్దరం ఒకటేసారి లేచాము. మేము లేచేసరికి మా ఆయన అయితే ఇంట్లో లేడు, ఆయన బజార్కి వెళ్ళాడనమాట. ఇంకా నేను మా బాబు ఇద్దరం ఒకసారి లేచాం కాబట్టి ఇక్కడ మా బాబు అయితే షూట్ చేస్తున్నాడు, నేనేమో ఇక్కడ బెడ్షీట్లు అయితే మడత పెడుతున్నాను. ఇంకా మాకు నిద్రమబ్బు అయితే అస్సలు ఇంకా దిగలేదండి. ఆయన ఇంకా తొందరగా ఫస్ట్ నేను లేచిన ఎమ్మటే ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే నా బెడ్షీట్స్ మొత్తం కూడా తీసి మడతేసి ఎక్కడవక్కడ పెట్టిన తర్వాత అప్పుడు వేరే పని ఏమైనా ఉంటే చేస్తానండి. అయితే ఈరోజు సండేనే కాబట్టి నిన్న రాత్రి అంటే సాటర్డే రోజు నైట్ ఏం కడగకుండా అలాగే పడుకున్నాం అనమాట. లేదంటే డైలీ నైట్ కడిగేసి పడుకుంటాము. సండే కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పేసి ఇంకేం కడగలేదు గిన్నెలు. ఆ గిన్నెలన్నీ ఉంటే ఇక్కడ నేను గిన్నెలు అయితే కడిగేస్తున్నాను అనమాట. లేచిన ఎమ్మటే ఫస్ట్ బెడ్షీట్లన్నీ మడతేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఇల్లు ఉడుచుకున్న తర్వాత అప్పుడు బ్రష్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు నేను మా బాబు ఇద్దరం అయితే డిసైడ్ అయినాం. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ ఒక చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తే నా వీడియో చాలామందికి ఏమంటారు సజెషన్లోకి వెళ్తుంది. ప్లీజ్ దయచేసి నన్ను అందరినీ సపోర్ట్ చేస్తున్నట్టే నన్ను కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలండి.
అయితే ఇంకా ఇక్కడ మొత్తం ఇల్లు ఊడ్చేసాను. ఇల్లు ఊడ్చేసి చెత్త కూడా ఎత్తేసి ఇంకా బ్రష్ పెట్టుకుందాం అని చెప్పేసి నేను మా బాబుకి చెప్తున్నా, బ్రష్ చేద్దాం పదరా అని చెప్పేసి చెప్తున్నా. అయితే ఇక్కడ నేను బ్రష్ చేసుకుంటే అక్కడ ఎందుకు నిలబడ్డా అని చెప్తున్నాను చూడండి. అక్కడ సైడ్ నుంచి అంతా కచరా ఉంది కదండి. అక్కడి నుంచి ఏమైందంటే నిన్న నిన్న జరిగిన అంటే సాటర్డే రోజు జరిగింది, ఇది సండే రోజు బ్లాగ్ కాబట్టి. అయితే మార్నింగ్ మార్నింగ్ లేచి ఇట్లా బ్రష్ పెట్టుకొని బయటికి వెళ్ళాను అనమాట. బయటికి వెళ్ళేసరికి ఏమైందంటే ఒక పాల తొండ అక్కడి నుంచి ఉరుక్కుంటూ వస్తుందండి. అది ఎందుకు ఉరుక్కుంటూ వచ్చిందో నాకు అది తెలియదు, కానీ నేను ఇంక అక్కడే నిలబడి బ్రష్ చేస్తూ ఉన్నాను. దాని వెనక పెద్ద ఏమంటారు ర్యాట్ స్నేక్ అంటారు కదండి, దాన్ని ఏమంటారు, జరిపోతు జరిపోతు దాని వెనక పెద్ద జరిపోతు దాన్ని పట్టుకోవడానికి ఉరుక్కుంటూ వస్తుందన్నమాట. నేనైతే నిజంగా చెప్తున్నానండి, లేచిన టైం బాగున్నట్టుంది. నన్ను అసలు ఎంత డిస్టెన్స్ అంటే ఒక రెండు అడుగుల డిస్టెన్స్లో మాత్రమే ఉంది. అది లేచి ఇట్లా నిలబడిందనమాట. కొంచెం జస్ట్ నా కాళ్ళు కొంచెం ముందుకెళ్ళినా అది నన్ను కాటేసేది. నిజంగా చెప్తున్నా, దేవుడి దయ వల్ల నాకైతే ఎటువంటి ఇబ్బంది కలగలేదు. దాన్ని చూడంగానే నేను అవతలకి దుంకేసాను అనమాట. నిజంగా అబ్బా, నాకైతే ఇప్పుడు తలుచుకుంటే కూడా చాలా భయం వేస్తుందండి. నిజంగా జరుంటే చచ్చిపోయేదాన్నేమో నేనైతే నిజంగా. మొత్తానికైతే బ్యాడ్ బ్యాడ్ సిచ్యువేషన్ అయితే నేను ఫేస్ చేసిన నిన్నైతే, అది మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా దాని గురించి వదిలేసి ఆ టైంలో అట్లా జరిగిన టైంలో మా ఆయన అయితే ఇంట్లో కూడా లేడనమాట. ఇంకా మనుషులకి ఎట్లుంటుంది చెప్పండి, పాము ఒక రెండు అడుగుల దూరంలోనూ జస్ట్ నేను మిస్ అయిపోయినా అంటే ఎట్లుంటుంది చెప్పండి. అంతే అండి, మన మంచిగా మనల్ని కాపాడుతుంది, అంతకుమించి నేనేం చెప్పలేను. అయితే ఇక్కడ మేము మార్నింగ్ సండే రోజు వచ్చేసి మేము ఉప్మా చేసుకున్నామండి. ఇంకా ముగ్గురం, మా ఆయన మటన్ అదే మటన్ లివర్ తీసుకొస్తానికి వెళ్ళాడనమాట. ఇంకా అట్లనే కూరగాయలు మటన్ లివర్ అన్నీ తీసుకొచ్చేసాడు. మేము ముగ్గురం కలిసి ఇంకా ఉప్మా చేశానండి టిఫిన్ కోసం అని చెప్పేసి ముగ్గురం కలిసి కూర్చొని తినేసినాం. ఇంకా టిఫిన్ చేసే వరకే లెవెన్ ఓ క్లాక్ అట్లా అయిపోయిందనమాట. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇంకా వంట ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్ అయితే నేను మామిడికాయ పప్పు చేద్దామని చెప్పేసి ఒకే ఒక్క మామిడికాయ ఉందండి. ఆ మామిడికాయ కూడా చాలా పుల్లగా ఉంది. ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టేసిన అనమాట. ఉప్పు కూడా వేసిన రైస్లో వేసి నానబెట్టేసిన అనమాట బియ్యము. ఇంకా ఒకటే మామిడికాయ ఉంటే ఆ మామిడికాయ తీసి కట్ చేస్తున్నాను అనమాట. ఒక సైడ్ కింద పడేసరికి ఒక సైడ్ మొత్తము పాడైపోయింది. ఇంకా మనకు కావాల్సింది కూడా సగమే అండి, ఎందుకంటే మేము అంత పులుపు కూడా తిన్నామన్నమాట. ఫస్ట్ టైం చేస్తున్న ఎండాకాలంలో మామిడికాయ పప్పు. ఇక్కడ మామిడికాయ ముక్కలు, తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నా. ఇక్కడ పప్పు అయితే కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి నాకు చిన్న కప్పుకే సరిపోతాయి అనమాట. ఒక చిన్న కప్పుకి పప్పు వేసేసాను. దాన్ని రెండుసార్లు కడిగేసి తర్వాత మంచినీళ్ళు పోసుకొని దీంట్లో మనం ఇప్పుడు కట్ చేసుకున్నాం కదండి ఉల్లిగడ్డ, తర్వాత మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని దీంట్లో పసుపు, తర్వాత కొంచెం కారము, తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె, తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని ఒక త్రీ విజిల్స్ అయితే పెట్టేసుకుందామండి ఉడకబెట్టుకోవడానికి. కొంచెమే పప్పు కాబట్టి త్రీ విజిల్స్ అయితే చాలు, ఇంకా మస్తు అవుతుంది అనమాట. ఇంకా అన్నీ తీసుకెళ్ళేసి నేను ఒక త్రీ విజిల్స్ అయితే పెట్టేస్తాను స్టవ్ మీద. నిజంగా అండి ఈరోజు జరిగిన విషయం అయితే నాకు మస్తు భయం అనిపించింది అనమాట. బో రెండు అడుగుల దూరంలో నా నా ఏమంటారు నా చావు అనేది రెండు అడుగుల దూరంలో నన్ను తప్పించుకొని పోయిందనమాట. ఇంకా మొత్తానికైతే పప్పు కుక్కర్లో పెట్టేసిన తర్వాత లివర్ తీసుకొచ్చారని చెప్పాను కదండి. ఇప్పుడు లివర్ని శుభ్రంగా కడిగి తర్వాత దాన్ని మ్యాగ్నేట్ చేసి పెడతానమాట. ఉప్పు, కారం, పసుపు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసి మ్యాగ్నేట్ చేసి పెడితే ఏంటంటే కనీసం లివర్ పీసెస్కి మామూలుగా అయితే ఉప్పు కారం పడవు కదండి, ఇట్లా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే కొంచెం ఉప్పు కారం అనేవి పడతాయి అనమాట. ఉప్పు, పసుపు, కారము, ఒక టేబుల్ స్పూన్ నూనె అయితే వేసి కలిపి అయితే పక్కన పెట్టేసుకుంటారనమాట. పెట్టేసుకొని కుక్కర్లోనే ఉడికిస్తాను. మామూలుగా అయితే ఉడకదు కూడా, నాకు తెలిసి అయితే ఉడకవండి. అందుకోసం అని చెప్పేసి కుక్కర్లోనే పెట్టేద్దామని, పప్పు అయిపోయిన తర్వాత కుక్కర్లో పెట్టేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. మొత్తానికైతే మన రైస్ నేను అవి మ్యాగ్నేట్ చేసి పెట్టే లోపల రైస్ కూడా ఉడికిందండి, పొంగు వచ్చేసింది. కలిపెట్టేశాను. కలిపెట్టేసి ఇంకా అన్నం కూడా ఉడికిందనమాట. ఇంకా గంజంపేసి తర్వాత ఇక్కడైతే ఉమ్మగిల్లడానికి అయితే పెట్టేసిన. మన పప్పు కూడా రెడీ అయిపోయింది. త్రీ విజిల్స్ వచ్చినాయి. దాంట్లో ఉన్నటువంటి ఆవిరి కూడా పోయినాక మూత తీసేసి ఉప్పు వేసుకొని ఓన్లీ గెరెటతోనే నేను మ్యాష్ చేసేసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ ఏంటంటే నెయ్యి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నూనె కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఇక్కడ తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. తాలింపు గింజలు, ఎండుమిర్చి, క్రష్ చేసుకున్నటువంటి చిన్నులపాయ, కరివేపాకు, ఇంగువ, తర్వాత పప్పు మొత్తం వేసేసుకొని ఒకసారి కలబెట్టేసుకొని ఒక్కసారి ఇట్లా ఉడుకు రాగానే దింపేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు అయితే సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే నా వీడియోస్ చాలామందికి ఫార్వర్డ్ అవుతాయి, సజెషన్లోకి వెళ్తాయి. ప్లీజ్ దయచేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ లివర్ కర్రీ అని అనుకోండి, ఫ్రై అని అనుకోండి, ఇక్కడైతే నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసేసి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కరివేపాకు వేసుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి లివర్ కూడా వేసేసానండి. వేసేసి కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట, ఉడకడానికి సపోర్ట్ అంతే, అంతకుమించి ఎక్కువ వేసుకోకూడదు. వేసేసుకొని ఉప్పు కారం అట్లా ఏమైనా తక్కువ అయితే వేసేసుకొని ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసేసుకొని ఒక రెండే రెండు విజిల్స్ పెట్టేసుకొని నేను దించేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో. మొత్తానికైతే ఇదనమాట ఈరోజు నా వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.